Hi hello, welcome back Sravani chicken vlog. ఈరోజు వచ్చేసి ఫిష్ ఫిష్ ఫ్రెష్ బతికినవే, ఫ్రెష్వి బొచ్చులు ఏమంటారు దీన్ని. డ్యామ్ దగ్గర ఉంది కాబట్టి ఫ్రెష్ పడ్డాయి. ఫిష్ కడిగాను నీట్గా. చింతపండు, టమాటా, ఉల్లిగడ్డ వేయించుతున్నాను. ఇది వేగాక గ్రైండర్ పట్టేసి దీంట్లో కొబ్బరి, యాలకులు, అన్ని మసాలా, బిర్యానీ మసాలా, యాలకులు, లవంగాలు, చెక్క, సాజీరా, కొబ్బరి, నువ్వులు, వెల్లిపాయలు వేసి పొడి చేసి పెట్టాను. చింతపండు నానబెట్టాను. మగ్గాక దీంట్లో ఉప్పు, కారం, మసాలాలు వేసి గ్రైండ్ గ్రైండ్ పట్టి పేస్ట్ చేసి గ్రేవీ చేసి పోయడమే ఫిష్ కర్రీ. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇది ఉల్లిగడ్డ అలాగైంది. ఇప్పుడు ఇన్ని మసాలాలు దీంట్లో అన్నీ కలిపి దీంట్లో కారం ఒక పెద్ద స్పూన్తో ఒకటి వేసాను. అలాగే సాల్ట్, రాక్ సాల్ట్ చూసి చేసుకోండి, ఉప్పు ఎక్కువైతే మనం. బిర్యానీ మసాలా అన్నీ మిక్సీకి పట్టేసి చింతపండు వేసి మిక్సీ పట్టేసి చింతపండు రసం కలిపి ఇదే రసం పెట్టేయడం. మొత్తం ఇది గ్రైండ్ పట్టేస్తే గ్రైండ్ పట్టే కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసాను. బాగానే హీట్ ఎక్కింది. ఫిష్కు నూనె ఆయిల్ బాగానే పడుతుంది ఎక్కువ. వేస్తున్నాను. అల్లం అల్లం పేస్ట్, నాకు వచ్చినట్లు తోచినట్టు చేస్తున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా, ఇలా చేస్తారో కామెంట్లో పెట్టండి. అందరు అనుకోవచ్చు చేపల ఫ్రై అందరు చేస్తారు కదా అని, కానీ ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరి కథ అట్లా. నేను ఇలా చేస్తాను. అల్లం పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. మగ్గాక రసం పోసి రసం పోసి రసం రోటీకి చేస్తున్నాము.
హాలిడేస్ ఎప్పుడు
రొట్టి
ఇప్పుడు
మగ్గేస్తున్నాము.
అది
రసం గ్రేవీ వేసి మగ్గాక చేపలు వేసేస్తే అయిపోతుంది.